ముందుకు పెట్టుకొని ఇది కూడా మనకి పడేసి క్యాబిన్ అయితే మనకి దీంట్లో లోపల ఇవ్వడం జరిగిందనమాట. ప్రశాంతంగా పడుకుని, అదే దీనికి ఏసీ తగిలించారనుకోండి ఇంకా సుఖం అనమాట పడుకోవడానికి. Hi friends, welcome to Neelu arts automobile. ఈరోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. ప్రజెంట్ అయితే మనం విశాఖపట్నం బిర్లా జంక్షన్లో ఉన్నటువంటి లక్ష్మీ అశోక్ లైలాండ్ షోరూంలో అయితే ఉన్నామండి. ఈ షోరూమ్కి ఎందుకు వచ్చామంటే ఇటీవల కాలంలో మనం కమర్షియల్ వెహికల్ రివ్యూస్ చేసేటప్పుడు చాలామంది అయితే అడుగుతూ ఉన్నారనమాట, అన్న అశోక్ లైలాండ్ బడా దోస్తుకు సంబంధించినటువంటి డీటెయిల్ ఇన్ఫర్మేషన్తో కూడిన వీడియో అయితే చెయ్యను అని చెప్పేసి అయితే అడిగారు. సో దానికోసం అని చెప్పేసి అయితే మనం షోరూమ్కి రావడం అయితే జరిగింది. నేను ఇంత లేట్ ఎందుకు చేశాను అనేసి అంటే దీని లోపల అయితే మనకి ప్రీవియస్గా i4 LS variant అయితే ఉండేది కదా, ఇప్పుడైతే మనకి i2 LS variant అయితే వచ్చిందనమాట. అసలు i4 LS వేరియంట్కి i2 LS వేరియంట్కి డిఫరెన్సెస్ ఏంటి, ఇదంతా కూడా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో చెప్తాను. ముందుగా Ashok Leyland bada dost అనేది మనకి సక్సెస్ఫుల్ కమర్షియల్ వెహికల్గా మనందరూ కూడా తెలుసండి. సో ఇదైతే మనకి ఈ i4 LS variant detailed information చెప్పిన తర్వాత i4కి i2కి ఉండే మధ్య డిఫరెన్సెస్ అయితే చెప్తాను అనమాట. సో ఈ i4 LS వేరియంట్లో ఫ్రంట్ నుంచి తీసుకున్నట్టయితే ఇది వెడల్పాటి విండ్ స్క్రీన్ అయితే వస్తుంది అనమాట. చాలా పెద్ద విండ్ స్క్రీన్ అయితే వస్తుంది, చాలా హైట్ అయితే ఉంటుందన్నమాట వెహికల్. ఆల్మోస్ట్ ఆల్ 7.5 ఫీట్ అయితే హైట్ ఉంటుందండి వెహికల్. దాని తర్వాత ఇక్కడ మనకి వైపర్స్ అయితే వచ్చినాయి, 2 వైపర్స్ అయితే వచ్చి విత్ వాషర్ అయితే వచ్చింది. దాని తర్వాత మధ్యలో అయితే అశోక్ లైలాండ్ బ్యాడ్జింగ్ అయితే ఇక్కడ మనకి 3Dలో అయితే వచ్చిందనమాట. అశోక్ లైలాండ్ లోగో కూడా ఇక్కడైతే వచ్చింది. దాని తర్వాత దీంట్లో లోపల అయితే మనకి కమర్షియల్ ట్రక్ కావడంతో హాలోజన్ హెడ్లైట్ సెటప్ అయితే ఇచ్చారనమాట. వర్షాల్లో గట్రా తిరిగేటప్పుడు ఎల్ఈడి కంటే హాలోజన్ లైట్ త్రూ అయితే చాలా బాగుంటుంది. దాని తర్వాత ఇండికేటర్స్ కూడా మనకి హాలోజన్లోనే ఇవ్వడం జరిగిందండి. దాని తర్వాత ఇక్కడ రిఫ్లెక్టర్స్ అయితే ఇచ్చారు. ఫాగ్ ల్యాంప్స్ ఇన్స్టాల్ చేసుకున్నటువంటి ఫీచర్ అయితే దీనికి ఉందన్నమాట. అంటే ఆఫ్టర్ మార్కెట్లో అయితే మీరు ఫాగ్ ల్యాంప్స్ కూడా ఇన్స్టాల్ చేసుకోవచ్చండి. ఇక్కడ నెంబర్ ప్లేట్ అయితే వస్తుంది. ఇది గైస్ టోటల్గా ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి అయితే అశోక్ లైలాండ్ బడా దోస్తుకు సంబంధించినటువంటి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే. ఇంకా సైడ్ ప్రొఫైల్ నుంచి అయితే చూసేద్దాం. సో సైడ్ ప్రొఫైల్ నుంచి ముందుగా లెఫ్ట్ సైడ్ నుంచి అయితే వద్దాం అనమాట. ఇక్కడైతే ORVMs అయితే చాలా పెద్దగా ఇచ్చారండి. సో బ్యాక్ ఉండే ఆబ్జెక్ట్ అయితే ఇక్కడ మనకి ఇది కుంభాకార కటకంలో అవుతుందన్నమాట. బ్యాక్ ఉండే ఆబ్జెక్ట్ అనేది క్లియర్గా కనిపించేటట్టుగా అయితే ORVMs చాలా పెద్దగా అయితే ఇచ్చారు. ఇది బాడీ కలర్ అయితే మనకి ఇక్కడ 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉందన్నమాట. అదేంటంటే ఇక్కడ క్రీమ్ కలర్, అలాగే గ్రే కలర్, అలాగే బ్లూ కలర్ అయితే 3 కలర్స్లో అయితే ఈ వెహికల్ అయితే అవైలబుల్ ఉంది. ఇక్కడైతే మనకి ఇక్కడ చూడండి, సో బడా దోస్త్ అని చెప్పేసి అయితే రాసుందనమాట. సో 75 ఇయర్స్గా అశోక్ లైలాండ్ అయితే సక్సెస్ఫుల్గా రన్ అవుతూ ఉంది. యానివర్సరీ సందర్భంగా అయితే ఈ బడా దోస్త్ అనేది లాంచ్ చేసినట్టుగా అయితే మనకు కనిపిస్తుంది. స్పెషల్ ఎడిషన్ అనమాట ఇది. సో ఈ బడా దోస్త్కి మనకి ఏ వెహికల్లో లేనట్టుగా మనకి 5 years of warranty అయితే ఉంటుందన్నమాట, లేదా 2 lakh kilometers warranty అయితే ఉంటుందండి. అయితే లైఫ్ ట్యాక్స్ అనేది మనకి ఈ బడా దోస్తులో i4 variant ఏదైతే ఉందో ఇప్పుడు మీరు చూస్తున్నారో ఈ వేరియంట్కి అయితే మనకి క్వార్టర్లీ ట్యాక్స్ అయితే ఉంటుందన్నమాట. అదే i2 variant అని ఉంటుంది, దానికైతే లైఫ్ ట్యాక్స్ అయితే ఫ్రీ ఉంటుందన్నమాట. అండ్ దీంట్లో అయితే మనకి 1.5 litre turbo diesel engine, 3 cylinder engine అయితే ఉంటుందండి. 70 PS of పవర్ని అలాగే 185 Newton meters of టార్క్ని అయితే ఈ వెహికల్ ప్రొడ్యూస్ చేస్తుంది.
ఫ్రెండ్స్, ఈ రోజు అయితే గేమ్ ఆడి మనీని ఏ విధంగా ఎర్న్ చేయాలో చెప్తాను. డిస్క్రిప్షన్ లో టాప్ కామెంట్ లో పిన్ చేయబడినటువంటి అప్లికేషన్ ఓపెన్ చేసుకొని 10-20తో ప్రాక్టీస్ చేయండి. బాగుంటే ఫర్దర్ గా ముందుకెళ్ళండి, లేదంటే మీ డబ్బులను కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీడియోలోనికైతే వెళ్ళిపోదాం. సో ముందుగా గేమ్ ఓపెన్ చేసినట్టయితే ఈ విధంగా ఉంటుందండి ఇంటర్ఫేస్. ఇక్కడైతే 500 రూపాయలు డిపాజిట్ చేశానండి. డ్రాగన్ వర్సెస్ టైగర్ గేమ్ అయితే ఇప్పుడు ఆడదాం. సో డ్రాగన్ వర్సెస్ టైగర్ లో ఇప్పుడు నేను 3x prediction tips అయితే నేను ఫాలో అవుతున్నాను అనమాట. ఇప్పుడైతే నేను డ్రాగన్ మీద 10 రూపాయలు అయితే పెట్టాను. ఓ టైగర్ విన్ అయిందండి, డ్రాగన్ లాస్ అయింది, 10 రూపాయలు లాస్ అయ్యాను. నెక్స్ట్ ఇప్పుడైతే అగైన్ డ్రాగన్ మీద 30 రూపాయలు పెట్టాను, డ్రాగన్ విన్ అయింది, మనమైతే డబ్బులు గెలిచాం. టైగర్ మీద అయితే నేను 10 రూపాయలు పెట్టానండి, టైగర్ లాస్ అయింది. ఓ ఇప్పుడైతే అగైన్ టైగర్ మీద 30 రూపాయలు అయితే పెట్టాను, టైగర్ మళ్ళీ లాస్ అయింది. గైస్, ఇప్పుడు టైగర్ మీద నేను 90 రూపాయలు పెట్టాను, టైగర్ విన్ అయింది. సో ఈ విధంగా 3x prediction మెథడ్లో అయితే నేను గేమ్ ఆడానండి. విన్ అయినటువంటి మనీని విత్డ్రా చేయడం చాలా సింపుల్ అండి. ఇక్కడైతే మనం టిప్స్ ఫాలో అయితే మన బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు వచ్చేస్తాయి. సో చూసారు కదా, చూస్తుండగానే మన బ్యాంక్ అకౌంట్లోకి అయితే డబ్బులు వచ్చేసాయండి. నేను విన్ అయినటువంటి మనీ అంతా కూడా ఇదండి. సో 10-20తో ప్రాక్టీస్ చేయండి, బాగుంటే ఫర్దర్గా ముందుకెళ్ళండి. డబ్బులు ఎవరికి ఊరికే రావు, జాగ్రత్తగా ఉండండి. అందరూ నమస్కారం, thank you.
దాని తర్వాత ఇక సైడ్ ప్రొఫైల్ నుంచి తీసుకుంటే డోర్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. Fit and finishing, build quality విషయంలో ఎక్కడ రాజీ లేకుండా అయితే ఈ వెహికల్ ఉందండి. సో డోర్ అయితే మాత్రం బిల్డ్ క్వాలిటీ చాలా బాగుంది. దాని తర్వాత ఇక్కడ చూసారు కదా, సో ఈ క్లాడింగ్ అయితే ఇచ్చారు. సో ఇదైతే మనకి మ్యాట్ బ్లాక్తో కూడినటువంటి క్లాడింగ్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇదైతే మనకి మంచి పేలోడ్ కెపాసిటీ అయితే వస్తుందండి. అది పెద్ద కమర్షియల్ ట్రక్ అంత ఫీలింగ్ అయితే మనకు కలుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి దీనికోసం అని చెప్పేసి ఎంత లోడ్ని క్యారీ చేయడానికైనా వీలుగా ఉండేలా దీంట్లో లోపల అయితే టైర్ ప్రొఫైల్ బాగుంటుంది. అలాగే 15 ఇంచ్ స్టీల్ వీల్ అయితే ఇవ్వడం జరిగిందండి దీంట్లో లోపల. సో 700 సెక్షన్ టైర్ అయితే వచ్చిందనమాట. టైర్ ప్రొఫైల్ అయితే చూసారు కదా, చాలా లెంగ్దీగా అయితే ఉందో. అపోలో టైర్స్ అయితే వచ్చే 700 R 15 inches LT tyres అయితే వచ్చినాయన్నమాట. దాని తర్వాత ఇక్కడ వీల్కి అయితే మనకి 5 బోల్ట్ సెటప్ అయితే ఇచ్చారు. సో ఈ 5 బోల్ట్ సెటప్ ఇవ్వడం వల్ల ఏంటంటే మనం ఎక్కువ లోడ్ వేసినా సరే స్టేబుల్గా అయితే ఉంటుందన్నమాట. సో ప్రాబ్లం లేకుండా ఉంటుందన్నమాట. దాని తర్వాత సస్పెన్షన్ గురించి మెయిన్గా చెప్పుకోవాలండి. ఫ్రంట్ టు బ్యాక్ మనకి పారాబోలిక్ సస్పెన్షన్ అయితే ఇచ్చారనమాట. పారాబోలిక్ లీఫ్ స్ప్రింగ్స్తో పాటు డబుల్ యాక్షన్ హైడ్రాలిక్ సస్పెన్షన్ అయితే ఫ్రంట్ టు బ్యాక్ అయితే ఇచ్చారనమాట. దాని తర్వాత ఫ్రంట్ సైడ్ అయితే మనకి డిస్క్ బ్రేక్స్ అయితే ఆఫర్ చేశారండి దీంట్లో లోపల. అయితే వాక్యూమ్ ఆపరేటెడ్ హైడ్రాలిక్ బ్రేకింగ్ అయితే ఉంటుందన్నమాట. అంటే సెమీ ఎయిర్ బ్రేక్స్ అన్నట్టుగా అయితే చెప్పుకోవచ్చు. బ్రేకింగ్ ఎఫిషియన్సీ అయితే చాలా బాగుంటుంది. ఫ్రంట్ సైడ్ అయితే డిస్క్ బ్రేక్లు ఉంటాయి, బ్యాక్ సైడ్ అయితే డ్రమ్ బ్రేక్స్ అయితే ఉంటాయండి. దీంట్లో లోపల అయితే మనకి ఇదిగోండి ఇక్కడ ఇంజిన్ విభాగం తీసుకున్నట్టయితే ఆ కింద అయితే ఉంటుందన్నమాట. సో ఈ క్యాబిన్ లేపిన తర్వాత ఇంజిన్ మెయింటెనెన్స్ అంతా కూడా మనం అయితే చేసుకోవచ్చు. సో ఇంజిన్ విభాగం అంతా కూడా ఈ కింద అయితే ఉంటుందండి. సో ఇంజిన్ మెయింటెనెన్స్ ఇదంతా కూడా మనం ఇక్కడ నుంచి అయితే ఈజీగా యాక్సెస్ అయితే చేసుకోవచ్చు. దాని తర్వాత ఇంకా ఈ బయట అవుటర్ చెప్పిన తర్వాత ఇంటీరియర్లోనికి అయితే వెళ్దాం. ఒక ఇంట్లో కూర్చున్నటువంటి ఫీలింగ్ అయితే ఉంటుందన్నమాట బడా దోస్తులో మనం కూర్చుంటే. ఇక్కడైతే మనకి ఇక్కడ డెఫ్ ట్యాంక్ అయితే ఉందండి. So 16 litres of DEF tank అయితే ఉంటుందన్నమాట. దాని తర్వాత ఇదైతే i4 variant కదండి. దీంట్లో లోపల అయితే మనకి 50 litres of diesel tank అయితే ఉంటుందన్నమాట. సో ఒక డీజిల్ ట్యాంక్ ఫుల్ ట్యాంక్ అయితే ఇది ఒక హాఫ్ లీటర్ వరకు డెఫ్ ట్యాంక్ ఫ్లూయిడ్ అయితే మనకి ఖర్చు అవుతూ ఉంటుంది. డెఫ్ ట్యాంక్ ఫ్లూయిడ్ దేనికోసం అనేసి అంటే పొల్యూషన్ రెడ్యూస్ చేయడానికి, అంటే వాతావరణంలోకి రిలీజ్ అయ్యేటువంటి నైట్రస్ ఆక్సైడ్ అలాగే కార్బన్ మోనాక్సైడ్ వల్ల ప్రమాదం జరుగుతుందనే ఉద్దేశంతో సో కెటలటిక్ రిడక్షన్ అని చెప్పేసి ఒక ప్రొసీజర్ అయితే చేసి వాతావరణంలోనికి water, just water, carbon dioxide ఇటువంటి బయటకు వచ్చేలా చేసేటటువంటిదే ఈ డెఫ్ ట్యాంక్ అనమాట. ఈ డెఫ్ ట్యాంకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే లోపల ఉంటుంది. మనం ఒక స్విచ్ నొక్కామనేసి అంటే పొల్యూషన్ మొత్తం కూడా హుస్ పటాక్ అయితే అయిపోతుంది అనమాట. మనం టెన్షన్ పడాల్సినటువంటి పని అయితే లేదు. సర్వీస్ మెయింటెనెన్స్లో వాళ్ళైతే మీకు ఈ డెఫ్ ట్యాంక్ని ఎప్పుడు యూజ్ చేయాలి, అక్కడ ఏ స్విచ్ నొక్కాలి, ఎక్కడ నొక్కాలి, ఎలా నొక్కాలి అని చెప్పేసి అయితే డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. మీరు టెన్షన్ పడాల్సినటువంటి పని అయితే లేదు. సో ఇదైతే ఆల్రెడీ బాడీ కట్టినటువంటి వెహికల్ అండి ఇది. సో ఇదైతే జనరల్గా మనకి దీనికైతే బాడీ మనకి 1.7 ఫీట్ అయితే వస్తుందన్నమాట. 1.7 ఫీట్ అంటే 1 ఫీట్ 7 ఇంచెస్ అయితే వస్తుంది. కాకపోతే ఈ బాడీ హైట్ అనేది ఇక్కడ బాడీ కట్టడం అయితే జరిగిందనమాట. మీరు ట్రాన్స్పోర్టేషన్కి ఇది డైరెక్ట్గా యూస్ చేసుకునేటటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. సో ఈ i4 వేరియంట్లో మనకి కంప్లీట్ లెంగ్త్ వచ్చేసి 9 ఫీట్ 8 ఇంచెస్ అయితే ఉంటుందన్నమాట. ట్రక్ లెంగ్త్ వచ్చేసి 9 ఫీట్ 8 ఇంచెస్ లెంగ్త్ అయితే ఉంటుంది. దాని తర్వాత ఇక బ్యాక్ టైర్ తీసుకున్నా సరే సేమ్ ప్రొఫైల్ అండి, 700 సెక్షన్ 15 ఇంచెస్ వీల్ అయితే ఉంటుందన్నమాట. దాని తర్వాత బ్యాక్ సైడ్ కూడా suspension parabolic leaf spring with double action hydraulic suspension అయితే ఉంటుంది. ఇది రేర్ వీల్ డ్రైవ్ అయితే ఉంటుందన్నమాట. దాని తర్వాత ఇందులో మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే 5 mm థిక్నెస్ చాసెస్ అయితే యూజ్ చేశారండి. i4లో మనకి 5 mm థిక్నెస్ చాసెస్ అయితే యూజ్ చేయడం జరిగింది. అంటే చాసెస్ ఎంత స్ట్రాంగ్ ఉంటుందో మీరైతే ఊహించవచ్చు. దాని తర్వాత ఇక ఇటు సైడ్ సెక్షన్ తీసుకున్నట్టయితే ఇక్కడ ఎయిర్ ఫిల్టర్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత బ్యాటరీ అయితే ఇక్కడ ఉంటుందన్నమాట. బ్యాటరీకి ఒక బాక్స్ చేయించుకోవాలి ఖచ్చితంగా. దాని తర్వాత స్పేర్ వీల్ అయితే ఇక్కడ ఉందండి. సో స్పేర్ వీల్ ఇక్కడ ఉంది కదా. దాని తర్వాత రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే మనకి దీంట్లో లోపల 3 ఆఫర్ చేయడం జరిగిందనమాట. 1, 2, 3 రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు ఒక కెమెరా ఇన్స్టాల్ చేయాలన్నా సరే ఈజీగా ఇన్స్టాల్ చేసుకునేలా దీని యొక్క వైరింగ్ ఎబిలిటీ అయితే ఉంటుందన్నమాట. దాని తర్వాత ఈ ట్రక్ యొక్క వెడల్పు వచ్చేసి కంప్లీట్గా 5 ఫీట్ 9 ఇంచెస్ అయితే ఉంటుందన్నమాట. అంటే ఆల్మోస్ట్ ఆల్ 6 అడుగుల వెడల్పు ట్రక్ అయితే ఉంటుందన్నమాట. సో ట్రక్ కార్గో స్పేస్ అయితే చూసారు కదా, చాలా పెద్ద స్పేసియస్ ట్రక్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. అంటే మీకు ఈ బడ్జెట్ రేంజ్లో ఇంత పెద్ద ట్రక్ అనేది నేను ఇంకెక్కడైతే చూసినటువంటి పరిస్థితి అయితే లేదు. కాబట్టి మీరు ఒకసారి అయితే అశోక్ లైలాండ్ మీద ఒక లుక్ అయితే వేయొచ్చు అనమాట. ఇక బ్యాక్ సైడ్ అయితే ఇక్కడ మనకి టర్న్ ఇండికేటర్స్ అలాగే స్టాప్ ల్యాంపు, బ్యాక్ లైట్ అయితే మనకి ఇక్కడ హాలోజన్లోనే లైట్స్ అయితే ఉంటాయి. ఒక రిఫ్లెక్టర్ అయితే ఇవ్వడం జరిగిందండి. దాని తర్వాత ఈ ట్రక్ అయితే ఈజీగా మనం మూవ్ చేసుకోవచ్చు అనమాట. కంప్లీట్ లెంగ్త్ వచ్చేసి 9 ఫీట్ 8 ఇంచెస్ అయితే ఉంటుందని చెప్పాను కదా. దాని తర్వాత ఇక లోపలికి అయితే వెళ్ళిపోదామండి. అయితే మనకి కీ అయితే చూసారు కదా, ఇంకా సింపుల్గా కీ అయితే ఉందన్నమాట. ఎక్కడ రిమోట్ సిస్టమ్ అయితే మనకి ఎక్కడ లేదనమాట. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ గట్రా ఏముండదు, మనమే మాన్యువల్గా అయితే లాక్ చేసుకోవాలి, మాన్యువల్గా అన్లాక్ చేసుకోవాలి. ఇక్కడ కీ అయితే ఉంది. సో ఇక్కడైతే మనం లాక్ అయితే అన్లాక్ చేశాను. సో అన్లాక్ చేసిన తర్వాత సో డోర్ హ్యాండిల్ అయితే నాకు బాగా నచ్చింది అనమాట. మెయిన్గా డోర్ హ్యాండిల్ బాగా నచ్చింది. దాని తర్వాత ఇక్కడ బ్యాడ్జింగ్ అయితే చూసారు కదా, i4LS అని చెప్పేసి వేరియంట్ అయితే ఇక్కడ ఉందన్నమాట. దాని తర్వాత దీంట్లో చాలా చేంజెస్ అయితే ఉన్నాయి, నేను మీకు అయితే చెప్తాను అనమాట. ఇదిగోండి, డోర్ ఓపెన్ చేసినట్టయితే డోర్ మీద ఉండేటువంటి డీటెయిల్స్ అయితే ఇదనమాట. డోర్లో స్పేస్ అయితే మాత్రం బాగానే ఉంది. ఇక్కడ స్పీకర్స్ ఉన్నాయి, ఇక్కడ స్పీకర్ ఉంది, ఇక్కడ స్పీకర్ అయితే ఉందన్నమాట. దాని తర్వాత ఇక్కడ వాటర్ బాటిల్ హోల్డర్ అయితే ఉందన్నమాట. ఇది మాన్యువల్గానే మనం గ్లాస్ అయితే డౌన్ చేసుకోవాలి. దాని తర్వాత ఇక్కడ హ్యాండిల్ అయితే ఉందన్నమాట. ఇక్కడ కూడా మనకి హ్యాండిల్ అయితే ఉంది. ఇది డోర్కి సంబంధించినటువంటిది. ఇది గ్రే కలర్ ట్రీట్మెంట్ అయితే ఇచ్చారనమాట. దాని తర్వాత ఇక్కడ మనకు ఒక గ్రాబ్రిల్ అయితే ఉందన్నమాట. దాని తర్వాత ఇక్కడ ఫుట్ స్టెప్ అయితే ఇక్కడ ఇచ్చారు చూడండి. ఈ ఫుట్ స్టెప్ మీద నుంచి గ్రాబ్రిల్ పట్టుకొని పైకి అయితే ఎక్కిపోవచ్చండి. సో సీట్ అయితే ఈ విధంగా సీట్ అయితే మాత్రం చాలా కంఫర్ట్ సీట్ అయితే దీంట్లో లోపల ఆఫర్ చేయడం జరిగింది. రిక్లైన్మెంట్ ఆప్షన్ అయితే ఇచ్చారు. సో రిక్లైన్ అయితే చేసుకోవచ్చు అనమాట. బ్యాక్కి ఫ్రంట్కి రిక్లైన్ అయితే చేసుకోవచ్చు. దాని తర్వాత ఇదిగోండి, సీట్కి ఫ్రంట్కి బ్యాక్కి మూవ్ చేయడానికి ఇక్కడ ఒక లేవర్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఈ లేవర్ పెట్టి మనం ఫ్రంట్కి బ్యాక్ అయితే మూవ్ చేసుకోవచ్చు. స్టీరింగ్ అండి. సో స్టీరింగ్ అయితే మనకి దీంట్లో లోపల అయితే టెలిస్కోపిక్ ఆప్షన్ అయితే లేదు, టిల్ట్ ఆప్షన్ అయితే ఉందన్నమాట. మనకి ఎక్కడికి కావాలన్నట్టుగా అక్కడికైతే సెట్ చేసుకోవచ్చు. పవర్ స్టీరింగ్ అయితే ఆఫర్ చేయడం జరిగిందండి. దాని తర్వాత ఇక్కడ మనకి హెడ్లైట్ కంట్రోల్స్ అయితే ఉంటాయి. దాని తర్వాత ఇక్కడైతే మనకి హెడ్లైట్ తాలూకా ట్యూనింగ్ ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. పవర్ స్టీరింగ్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోల్స్ గట్రా ఏం లేవండి దాని. సో పవర్ స్టీరింగ్ అయితే ఈ విధంగా Ashok Leyland బ్యాడ్జింగ్ అయితే ఉందన్నమాట. సో ఇది రన్నింగ్లో చాలా ఫ్రీగా ఉంటుందన్నమాట. ఇది ఈ స్టీరింగ్ హైడ్రాలిక్ పవర్ స్టీరింగ్ ఇది. దాని తర్వాత so instrument console, so complete digital instrument console అయితే మనకి ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ పార్కింగ్ బ్రేక్ అయితే ఉంది. ఇక్కడైతే మనకి ఓడోమీటర్ అయితే ఉందన్నమాట, ఓడోమీటర్. దాని తర్వాత ఇక్కడ డెఫ్ ట్యాంక్ ఫ్లూయిడ్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. దాని తర్వాత అయితే ఇక్కడ ఓడోమీటర్ అయితే ఉంది ఇది. దాని తర్వాత ఈ ఆర్పిఎం మీటర్ అయితే ఈ విధంగా ఉంది. దాని తర్వాత డిజిటల్ స్పీడోమీటర్ అయితే దీనికి ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట అది. దాని తర్వాత డిజిటల్ ఫ్యూయల్ గేజ్ అయితే ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంది. డిజిటల్ ఫ్యూయల్ గేజ్ ఇది మల్టీ ఇన్ఫర్మేషన్ డిస్ప్లేలో ఉన్నటువంటి ఆప్షన్స్. దాని తర్వాత హ్యాండ్ బ్రేక్ అయితే వేసి ఉందండి. హ్యాండ్ బ్రేక్ వేసి ఉన్నట్టు ఇక్కడ పార్కింగ్ సింబల్ అయితే చూపిస్తుంది. దాని తర్వాత డెఫ్ ట్యాంక్ని యూస్ చేసుకోవాల్సినప్పుడు వినియోగించాల్సిన స్విచ్, హజార్డ్ స్విచ్. దాని తర్వాత ఇక్కడ ఈ స్విచ్లన్నీ కూడా మనకి డమ్మీ అనమాట. దీనికైతే ఏసీ ఫిట్టింగ్ అయితే మనం చేయించుకోవచ్చు అండి. ఏసీ ఫిట్టింగ్ చేయించుకోవచ్చు, స్టీరియో సిస్టమ్ వేయించుకోవచ్చు. క్యాబిన్లో ఏసీ ఉండేటట్టు అయితే మనం పెట్టించుకోవచ్చు అనమాట. 30,000 అయితే ఎక్స్ట్రా అవుద్ది. ఇక్కడ డాష్ మౌంటెడ్ గేర్ నాబ్ అయితే ఇవ్వడం జరిగిందండి. డాష్ మౌంటెడ్ గేర్ నాబ్ ఇవ్వడం వల్ల ఇది వాక్ త్రూ క్యాబిన్గా కూడా మనకైతే వర్క్ చేస్తుంది అనమాట. క్యాబిన్లోనైతే మనం అటు ఇటు అయితే వాక్ చేసుకోవచ్చు. మీకు అయితే చూపిస్తాను. దాంతో 12 వోల్ట్ సాకెట్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక్కడైతే మనం సిగరెట్ లైటర్ ఛార్జర్ పెట్టుకొని మొబైల్కి అయితే ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. కమర్షియల్ ట్రక్లో ఇది మంచి ఆప్షన్ అయితే చెప్పుకోవచ్చు అండి. దాని తర్వాత ఓకే వాక్ త్రూ క్యాబిన్ అన్నాను కదండి. ఇక్కడ దీంట్లో లోపల ఏంటంటే మెయిన్ స్పేసియస్ క్యాబిన్ అయితే ఉంటుందన్నమాట. మనం ప్రశాంతంగా ఇలాగ హ్యాపీగా అయితే వెహికల్ తోలుకోవడానికి వీలుగా ఉంటుంది. స్టీరింగ్ సిస్టమ్ కానీ లేదనేసి అంటే ఈ క్యాబిన్ కానీ ఈ సీట్లు కానీ ఇదంతా కూడా చాలా కంఫర్ట్గా అయితే ఉంటుంది. సో సీట్ కుషనింగ్ కూడా చాలా బాగుందండి. సస్పెన్షన్ మెయిన్గా చాలా బాగుంది. ఎటువంటి గతుకులు వచ్చినా సరే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ మధ్యలో హంప్ గట్ట ఏం లేదు. ఇక్కడైతే మనకి ఇద్దరైతే కూర్చోవచ్చు, డ్రైవర్ ప్లస్ 2 పాసింజర్స్ అయితే కూర్చునేలా సిట్టింగ్ అయితే ఆప్షన్ ఉంటుంది. డ్రైవర్కి అయితే మనకి సీట్ బెల్ట్ అయితే ఉంటుంది. కో పాసింజర్కి కూడా మనకి సీట్ బెల్ట్ అయితే ఉంటుంది. ఇక్కడ మన గేర్ లేవర్ లేకుండా ఈ డాష్ మౌంటెడ్ ఉండడం వల్ల మనం వాక్ త్రూ క్యాబిన్ అంటే క్యాబిన్లో అయితే అటు ఇటు నడుచుకోవచ్చు అండి అది. సో మీరు ఈ వాక్ త్రూ క్యాబిన్ ఫస్ట్ ఏ వెహికల్లో చూసారనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఇక్కడ సన్నంగా ఉండే వాళ్ళు అయితే ఇద్దరు కూర్చుని పోవచ్చు. ఇక్కడ సీట్ బెల్ట్ కూడా ఉంది. దాంతో ఇక్కడ గ్రాబ్ రైల్ కూడా ఉందండి. ఇక్కడ కూడా మనకి గ్రాబ్ రైల్ ఉంది. ఇలా ఎక్కైతే కూర్చోవచ్చు. మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే మనం ఇవతల వైపు డోర్ వేసిన తర్వాత లాక్ అయితే లోపల నుంచే చేసుకోవాలండి. బయట నుంచి లాక్ చేసిన పరిస్థితి అయితే దీనికి లేదు. దాని తర్వాత ఇదిగోండి ఇక్కడ IRVM అయితే ఇక్కడ ఉంది. దాని తర్వాత ఇక్కడ మనకి సన్స్లైడర్ అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడ సన్స్లైడర్ కూడా ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ రూఫ్ ల్యాంప్ అయితే ఒకటి ఇవ్వడం జరిగిందండి. దానికి స్విచ్ కూడా ఇటువైపు ఉందన్నమాట. ఇది LED light అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ మెయిన్గా ఈ బ్యాక్కి చూడడానికి ఇదైతే ఓపెనబుల్. సో ఓపెన్ చేసుకొని ఇక్కడ నుంచి గాలి కూడా మనం రప్పించుకోవచ్చు అనమాట. కానీ గట్టిగా ఉంది ఇది పరిస్థితి అయితే. బ్యాక్ అయితే చూడడానికి ఈజీగా నీట్గా అయితే కనిపిస్తుంది. బ్యాక్ వ్యూ అయితే చాలా బాగా కనిపిస్తూ ఉంది. ఇది గైస్ లోపల క్యాబిన్ లోపల అయితే. దాని తర్వాత ఇదిగోండి ఇది glow box. So glow box అయితే మాత్రం చాలా ప్రీమియం ఉంది. కార్లో ఉన్నట్టు గ్లో బాక్స్ అయితే ఉందన్నమాట. ప్రీమియం గ్లో బాక్స్. అది కూడా మనకి లాక్ అయితే చేసుకోవచ్చు అండి. గ్లో బాక్స్ లాక్ అన్లాక్ అయితే చేసుకోవచ్చు అనమాట. దాని తర్వాత దీని లోపల పేలోడ్ కెపాసిటీ వచ్చేసప్పటికి 1825 కేజీలు అయితే వస్తుందన్నమాట. పేలోడ్ కంపెనీ ఇచ్చింది అయితే 1825 పేలోడ్ అయితే ఇచ్చిందనమాట. ఇదిగోండి జనరల్గా ఎలాంటి వెహికల్ అయినా సరే ఇదే వెహికల్, ఈ వెహికల్ మనకి 1825 వస్తుంది. జస్ట్ కార్గో పెంచారు అంతే. అంటే ట్రాన్స్పోర్టేషన్లో మీకు పర్పస్ అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన పర్పస్ ఉంటుంది కదా. ఇప్పుడు ఎంత బాడీతో సరిపడినటువంటి పర్పస్ ఒకటి ఉంటుంది, ఎంత బాడీ కావాల్సినటువంటి పర్పస్ అయితే ఒకటి ఉంటుంది. కాబట్టి దాన్ని బట్టి అయితే మీరు ఆలోచించుకోండి. 1825 పేలోడ్ అయితే ఈ వెహికల్కి వస్తుంది. గైస్ ఇక మైలేజ్ విషయానికి వచ్చేటప్పటికి ఈ Bada Dost i4 LS variant అయితే మనకి 1.5 లీటర్ ఎక్కువ పేలోడ్ కెపాసిటీ కలిగినటువంటి వెహికల్ కదా. లోడ్ వేసుకున్నా సరే ఒక 13-14 వరకు అయితే కంపెనీ వారు ఇచ్చారు. మీ దగ్గర ఎవరి దగ్గర సరే బడా దోస్తు ఉంటే ఎంత మైలేజ్ వస్తుంది అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయగలరు. ఇంకా i4 LS variant అయితే మనకి ప్రైస్ విషయానికి వచ్చేటప్పటికి 10,45,000 రూపాయలు ఎక్స్షోరూమ్ రోడ్ ట్యాక్స్ ఇన్సూరెన్స్ కలిపిన ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. సో మీరైతే మన విశాఖపట్నం బిర్లా జంక్షన్లో ఉన్నటువంటి Lakshmi Ashok Leyland showroom contact details అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. ప్రైస్కి సంబంధించినటువంటి వివరాల కోసం ఏమైనా డిస్కౌంట్లు రన్ అవుతున్నాయి ఏంటి సంగతి అని చెప్పేసి తెలుసుకోవాలంటే మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు అండి. దాని తర్వాత మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు i4 technology అయితే చూసారు కదా, డెఫ్ ట్యాంక్ ఫ్లూయిడ్ ఇవన్నీ కూడా మీకు వచ్చాయి. టైర్ ప్రొఫైల్ కూడా పెద్ద వచ్చింది. 1825 పేలోడ్తో అయితే వస్తుంది. 19 feet 8 inches length cargo truck అయితే వస్తుంది. మరి ఇప్పుడు i2లో మీకైతే చూపిస్తాను అనమాట. సో దీనికి మనం ఏసీ ఫిక్స్ చేయించుకోవచ్చు. ఇదైతే i2 అండి. సో కొత్తది BS6 phase 2 అయితే వచ్చింది. సో BS6 phase 2లో ఇది కాస్త మెయింటెనెన్స్ ఫ్రీ వెహికల్ అని అయితే చెప్పుకోవచ్చు అనమాట మనకి. దాని తర్వాత దీంట్లో లోపల అయితే మనకి కంప్లీట్ ఫ్రంట్ ఈ సెక్షన్లో ఎటువంటి చేంజెస్ అయితే రావండి. సో అదిగోండి అక్కడ i4LS అని చెప్పేసి ఉంది కదా, i4LSకి i2LSకి కంప్లీట్ ఫ్రంట్ సెక్షన్లో అయితే తేడాలు ఏమీ రావు. ఇక ఇక్కడ చూసుకున్నట్టయితే tyre profile. So tyre profile అయితే ఇది మనకి 15 ఇంచు వీల్ ఉన్నప్పటికీ, 5 బోల్ట్ వీల్ ఉన్నప్పటికీ టైర్ ప్రొఫైల్ అయితే చేంజ్ అయిపోతుంది అనమాట. 215 సెక్షన్ టైర్ అయితే వస్తుంది. 215/75 R 15 inches radial tubeless tyre అయితే దీంట్లో లోపల అయితే ఆఫర్ చేయడం జరిగిందండి. మెయిన్ కార్గో ట్రక్ అనేటప్పటికి ఇది ట్యూబ్లెస్ టైర్లు ఇవ్వడం అనేది మంచి ఇదిగా నాకు కనిపిస్తూ ఉందన్నమాట. దాని తర్వాత ఎయిర్ ఫిల్టర్ ఇవన్నీ కూడా కామన్ అని ఈ ట్రక్లో అయితే చేంజ్ వస్తుందన్నమాట. ఈ ట్రక్ అయితే మనకి 9 ఫీట్ అయితే ఉంటుందండి. సో అలాగే పేలోడ్ కెపాసిటీ అయితే మనకి 1425 kgs అయితే ఉంటుందన్నమాట. అంటే 1425 కేజీల పేలోడ్ అయితే ఈ ట్రక్ వస్తుందండి. దాని తర్వాత ఈ ట్రక్ బ్యాక్ నుంచి అయితే మనకి 3 సెన్సార్స్ అయితే ఇచ్చారు. పార్కింగ్ సెన్సార్స్ 3 అయితే ఇచ్చారు. స్పేర్ వీల్ కూడా అక్కడైతే ఉంటుంది. ఇక్కడ టైర్ ప్రొఫైల్ అయితే చూడండి, ఇక్కడ మీకు తెలిసిపోద్ది తేడా. సో ఇక్కడైతే మనకి అది పెద్ద టైరు, హైట్ ఉన్నటువంటి ఆ టైరు, ఇక్కడైతే మనకి చిన్న టైర్ అయితే వచ్చిందనమాట. దాని తర్వాత ఇది కూడా మనకి కార్గో కూడా మనకి 1 feet 5 inch అయితే ఇది ఉంటే ఇది 1 feet 7 inch అయితే ఉంటుందన్నమాట. సో కార్గో ట్రక్ హైట్ కూడా మనకి చేంజ్ అయితే వస్తుంది. వెడల్పు అయితే సేమేనండి, 5 feet 9 inches వెడల్పు అయితే ఉంటుందన్నమాట, సేమ్ అని. బడా దోస్తు i4 వేరియంట్లో మనకి చాసెస్ అయితే 5 mm థిక్నెస్ వస్తుంది కదండి. సో i2 వేరియంట్లో అయితే 4 mm థిక్నెస్ అయితే వస్తుందన్నమాట. పారాబోలిక్ లీఫ్ స్ప్రింగ్ సస్పెన్షన్ విషయానికి వచ్చేటప్పటికి ఇక్కడైతే మనకి కట్ ప్లేట్లు 4 అయితే ఇచ్చారు కదండి బడా దోస్తు i4లో. మనకి i2లో అయితే 3 లీఫ్ స్ప్రింగ్స్ అయితే ఇచ్చినారనమాట. పారాబోలిక్ లీఫ్ స్ప్రింగ్స్ అయితే 3 ఇచ్చారు. దాని తర్వాత ఎందుకనేసి అంటే పేలోడ్ విషయానికి వచ్చేటప్పటికి ఇదైతే మనకి i4 variant 1825 కేజీలు మోస్తే ఇది 1425 కేజీలు మోస్తుంది. కాకపోతే ఇక్కడ మనకి ఇక్కడ ఫ్యూయల్ ట్యాంక్, డీజిల్ ట్యాంక్ అయితే మీకు ఇక్కడ కనిపిస్తుంది. 40 లీటర్స్ డీజిల్ ట్యాంక్ అయితే ఉంటుందన్నమాట. అదే మనకి i4 వేరియంట్లో 50 లీటర్స్ డీజిల్ ట్యాంక్ అయితే ఉంటుందండి. ఇక్కడ మనకి డెఫ్ ట్యాంక్ అనేది చూడండి, డెఫ్ ట్యాంక్ అయితే కనిపించట్లేదు అనమాట. సో డెఫ్ ట్యాంక్ లేకుండా ఉండేటటువంటి టెక్నాలజీ. ఇది కూడా మనకి 1.5 litre 3 cylinder turbo diesel ఇంజిన్తో అయితే వస్తుందన్నమాట. కాకపోతే దీంట్లో అయితే పవర్ ఫిగర్స్లో కాస్త చిన్న తేడా అయితే వచ్చిందండి. ఇది మనకి 70 PS అయితే పవర్ ప్రొడ్యూస్ చేస్తుందన్నమాట. అదే i4 వేరియంట్లో మనకి 80 PS power produce చేస్తే i2 వేరియంట్లో మనకి 70 PS power produce చేస్తుంది. అలాగే 140 Newton meters of torque అయితే మాత్రం రెండు కూడా సేమే ప్రొడ్యూస్ చేస్తున్నాయి. కాకపోతే దీనికి ఇంకొక అడ్వాంటేజ్ ఉందన్నమాట. అదేంటనేసి అంటే life tax. So life tax అయితే వస్తుందండి బండికి. దానికైతే మనకి లైఫ్ ట్యాక్స్ అయితే రాదు. సో దీనికి కూడా మనం ఏసీ అయితే ఫిక్స్ చేయించుకోవచ్చు, దానికి కూడా ఏసీ అయితే ఫిక్స్ చేయించుకోవచ్చు. i2కి i4కి రెండింటికి కూడా ఏసీ అయితే ఫిక్స్ చేయించుకోవచ్చు. ఆన్ రోడ్ ప్రైస్ మీద ఒక 30,000 అయితే ఎక్స్ట్రా అవుతుందన్నమాట ఏసీకి. సో ఏసీ లేదు కదని చెప్పేసి మీకు ఫ్యాన్ బ్లోయర్స్ వస్తాయని అనుకోకండి, ఫ్యాన్ బ్లోయర్స్ గట్రా ఏం రావండి. దాని తర్వాత ఇది కూడా సేమ్ క్యాబిన్ అని. సో i4లో i2లో సేమ్ క్యాబిన్ అయితే ఉంటుంది. i2 వేరియంట్లో మనకి AMC అయితే ఉంటుందన్నమాట. అంటే మనకి ఇప్పుడు కార్డు తీసుకుంటాం కదా, annual maintenance card. So annual maintenance card support అయితే దీంట్లో లోపల అయితే ఉంటుందన్నమాట. దాని తర్వాత ఇది మనకి ప్రైస్ విషయానికి వచ్చేటప్పటికి ఇదైతే మనకి 10,15,000 అయితే వస్తుందండి. i4 variant కంటే i2 variant అనేది మనకు ఒక 30,000 అయితే తక్కువకి వస్తుంది అనమాట. అదే ఏసీ వేయించుకోవాలంటే ఒక 30,000 అయితే ఎక్స్ట్రా అవుతుంది. దానికి కూడా ఏసీ వేయించుకుంటే 30,000 ఎక్స్ట్రా అవుతుంది.
And guys, Ashok Leyland Bada Dost i2లో కానీ i4లో కానీ డాష్ మౌంటెడ్ గేర్ నాబ్ ఇవ్వడం వల్ల ఏంటంటే వాక్ త్రూ క్యాబిన్ ఉంటుంది. అంటే క్యాబిన్లో ఇటు నుంచి అటు అయితే నడుచుకోవచ్చు. దాని తర్వాత మనం ఏదైనా సరే ఒక ఏరియాలో బాగా అలసట వచ్చి లాంగ్ రైడ్స్కి అయితే వెళ్తుంటాం కదా, ఇటువంటి కమర్షియల్ ట్రక్స్ తీసుకొని అప్పుడు మనకు అలసట వచ్చి పడుకోవాలనేసి అంటే ఇదిగోండి ఈ నాబ్ అయితే ఉంది కదా, ఇదైతే జస్ట్ పైకి ఎత్తాం అనుకోండి, ఈ సీట్ అయితే ఇలా పడిపోతుంది అనమాట. పడిపోయిన తర్వాత మనం పైకెక్కి హాయిగా నిద్రించవచ్చు. సో కాలు ముందుకు పెట్టుకొని ఇది కూడా మనకి పడేసి హాయిగా అయితే పడుకుని పోవచ్చు. మీకు అక్కడ పోస్టర్లో మీకు కనిపించింది కదా, అంటే ఇంట్లో లాంటి ఫీలింగ్ ఏదైతే ఉంటుందో ఆ ఫీలింగ్ అయితే మనం ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చండి. సో ఇలాంటి క్యాబిన్ అయితే మనకి దీంట్లో లోపల ఇవ్వడం జరిగిందనమాట. ప్రశాంతంగా పడుకుని అదే దీనికి ఏసీ తగిలించారనుకోండి ఇంకా సుఖం అనమాట పడుకోవడానికి. గైస్, Ashok Leyland Bada Dostకి సంబంధించినటువంటి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ బ్లూ కలర్ నచ్చిందా, లేదా ఈ గ్రే కలర్ నచ్చిందా, ఈ క్రీమ్ కలర్ నచ్చిందా అనేది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. జనరల్గా అశోక్ లేలాండ్ అనేటప్పటికీ సో ఇది ఒక సిగ్నేచర్ కలర్ అని అయితే నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో ఆ కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలపండి. సో ఇది రెండింటిలో ఏది కొనుక్కుంటే బెనిఫిటబుల్గా ఉంటుంది అనేది మీరైతే ఆలోచించుకుని రెండింటికి పెద్ద ప్రైస్ వేరియేషన్ అయితే లేదో ఒక 35,000 రూపాయల ప్రైస్ వేరియేషన్ అయితే ఉంది. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.